సులోచన విజయవాడ నుంచి రాస్తున్నారు. ఏ ఏ దిక్కుల్లో నిద్రించాలి, ఎందుకు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజసిద్ధంగా ప్రతి ఒక్కరూ కూడాను సుఖప్రదమైనటువంటి నిద్రను చక్కగా ఆనందించడానికి వీలుగా వాస్తుశాస్త్రరీత్యా ఇంటి యజమాని ఇంటికి నైరుతి దిశలో ఉన్నటువంటి తన పడక గదిలో దక్షిణం వైపు తలగడ పెట్టి ఉత్తరం వైపు కాళ్ళు పెట్టి నిద్రించటం సర్వోత్తమమైనటువంటి పద్ధతి. అయితే ఆ పడక మంచం ఏర్పాటు చేసే విధి విధానంలో కూడాను నాలుగు వైపులా కూడాను నడిచేటువంటి విధి విధానం ఉండాలి తప్ప ఒకవైపే దిగేటట్టుగా మంచాన్ని ఏర్పాటు చేయటం అనర్థదాయకం అనే విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. అంటే తాను మెచ్చిన స్వర్గంలో ఆనందకరమైనటువంటి భావన ప్రపంచాన్ని సాధించుకోవటానికి సహజసిద్ధంగా దక్షిణ దిశే ఉత్తమోత్తమమైనటువంటి దిశ గృహ యజమానికి పడక గదిలో. తూర్పు వైపు తలగడబెట్టి నిద్రించేటప్పుడు మాత్రం తూర్పు గోడకు మాత్రం మంచం ఆనకూడదు. తూర్పు గోడకు మంచం ఆనకుండా కొద్దిగా ముందుకి జరిపి తన కాళ్ళు పడమర దిశలో ఉండేటట్టుగా నిద్రించవచ్చు. కానీ కించిత్తు మధ్య మధ్య నిద్రాభంగం ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. ఇక పడమర దిశలో కనుక తలగడబెట్టి నిద్రపోయినట్లయితే త్వరగా మెలకు వస్తుంది. త్వరగా మెలకు రావాలంటే విద్యార్థులకు చాలా మంచిది ఇది. వాళ్ళు వాయువ్య గదిలో నిద్రపోయేటప్పుడు పడమర వైపు పడుకునేటట్టుగా ఏర్పాటు చేస్తే తెల్లవారుజాము నాలుగున్నరకే నిద్రలేచి అమ్మో పరీక్ష అని చెప్పేసి జాగ్రత్తగా చదువుకుంటారు. ఇంటి యజమాని పడమర వైపు తలగడబెట్టి నిద్రిస్తే మాత్రం నిద్ర సరిగా పట్టకపోవటమే కాదు, ఏవేవో ఆలోచన పరంపరలు చుట్టుముడతాయి అని చెప్పేసి శాస్త్రం. ఒకే గృహంలో ఇరువురు అన్నదమ్ముల యొక్క భార్యలు ఉన్నప్పుడు పెద్దన్నయ్య దక్షిణ దిశలో తలగడ పెట్టుకొని నిద్రపోవాలి. రెండవ తమ్ముడు తూర్పు తిరిగి తలగడ పెట్టుకొని నిద్రపోవచ్చు, తప్పులేదు.
అదేంటండి అంటే అది అత్యధిక స్థానాన్ని ప్రసాదించటం. అన్నయ్య నాకన్నా పెద్దవాడు, ఆయన చెప్పు చేతలు ఆయన సలహాలు నాకు జీవితానికి సుసంపన్నతని ఇస్తాయి అనే భావన ఇక్కడ. అలాగే భర్త ఊళ్ళో లేనప్పుడు తోడికోడళ్ళు ఇరువురు కూడా ఒకే చోట నిద్రించాలి అనుకున్నప్పుడు మాత్రం తూర్పు తిరిగి తలగడ పెట్టుకొని నిద్రపోవడంలో తప్పు లేదు. వివాహం కావలసినటువంటి కన్యలు నిద్రించవలసిన గది మాత్రం ఆ గృహంలో వాయువ్య గదే. వాయువ్య గదిలో తూర్పు లేక పడమర దిశలో కనుక నిద్రపోయినట్లయితే, ఆ గదిలో రెండు లవ్ బర్డ్స్ తగిలించినట్లయితే త్వరగా వివాహం సిద్ధించడానికి కూడా ఆస్కారం ఉంటుందంటోంది శాస్త్రం. ఈ పడక గది యొక్క కహాని చాలా విచిత్రంగా ఉంటుంది. పడక గదిలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో దేవతా స్వరూప విగ్రహాలు కానీ దేవతా సంబంధమైనటువంటి చిత్రపటాలు కానీ ఉండకూడదు. కేవలం ఒక్క రాధాకృష్ణ సంబంధించినటువంటి ఆనందతత్వాన్ని కృష్ణ పరమాత్మ ప్రస్ఫుటింపచేసేటువంటి ఆ యొక్క రాధా కృష్ణుల యొక్క ఫోటో మాత్రమే పడక గదిలో ఉండాలి. ఇవన్నీ కూడా జీవన జీవిత సౌఖ్యానికి పడక గది అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మీరు పడుకునేటువంటి పడక గదిలో మంచానికి కోళ్ళు ఉండాలి. కోళ్ళు లేకుండా నేలకి ఆనించినట్టుగా ఉంటే అనారోగ్య లక్షణాలు వెనువెంటనే పొడసూపుతాయి ఆ దంపతులకు. గాలి కింద నుంచి పోవాలి. ఆ వాయుదేవుని యొక్క ప్రభంజనం మిమ్మల్ని చుట్టుముట్టకూడదు కదా. అందుచేత ఇటీవల కాలంలో చాలా మోడరేట్ మంచాలు వచ్చి కేవలం ఆ యొక్క కోళ్ళు లేని మంచాలపైనే నిద్రిస్తున్నారు చాలామంది. అనేక విపత్కర పరిస్థితుల్లో ఉన్నారు. మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పులు ఇత్యాది నొప్పులు వస్తున్నాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి సుమా.